రోడ్డుకు అడ్డుగా గోడ కట్టడం వల్ల మాకు చాలా ఇబ్బందిగా ఉందని పలుమార్లు అధికారుల చుట్టూ తిరిగినా ఫలితం శూన్యమని ఆ కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. nellore జిల్లా సీతారాంపురం మండల కేంద్రంలోని వాల్మీకి కాలనీలో గత నలభై సంవత్సరాలుగా ముప్పై కుటుంబాలు జీవనం సాగిస్తున్నాయి. ఈ ఇల్లు చుట్టూ ప్రధాన రహదారులు మూసివేసిబడి ఉన్నాయని, మేము బయటకి పోవాలంటే ఎలా వెళ్లాలని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఉన్న ఒక్కదారి కూడా ఒక నాయకుడు రోడ్డుకు అడ్డంగా గోడ కట్టడం వల్ల మేము చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని వారు మీడియా ముందు వాపోయారు. కనీసం ఇంటి నుంచి గర్భిణీ స్త్రీలను, ఆరోగ్యం సరిగా లేకుండా ఉండేవారిని, చనిపోయిన వారిని ఆ మార్గం ద్వారానే తీసుకొని పోవాలి. కానీ ఉన్నదాన్ని మూసేసి చేస్తే దాష్టికం ఇంతకంట అంతా కాదంటూ వారు ఆవేదన చెందుతున్నారు. పలుమార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్లా మా సమస్యకు పరిష్కారం చూపలేదని, అందువల్లే మీడియా వారిని ఆశ్రయిస్తున్నామని వారు తెలిపారు. దయచేసి ఎమ్మెల్యే చొరవ తీసుకుని రోడ్డుకు అడ్డంగా ఉన్న గోడను తీసేయాలంటూ వారు ప్రాధేయపడుతున్నారు.
మాకు దారి మట్టుకు వదలాలి, మాకు న్యాయం చేయండి.
మాకు దయచేసి మాకు న్యాయం చేయండి.
ఇది ఒకటి న్యాయం చేయండి సార్. మాకు ఏది లేకున్నా కానీ ఒకటి ఈ ఒక్క రోడ్డు సార్ మాకు న్యాయం చేయాలా, మాకు న్యాయం చేయాలి సార్, న్యాయం చేయాలా, మాకు దారి కావాలి, ఏదన్నా లేదు.
మాకు ఒక ఈ ఒక్క రోడ్డు మాకు సాయం చేయండి సార్, మాకు అది చాలు. మాకు న్యాయం చేయాలా మీరు, మాకు దారి కావాలా, దారి లేదు.
ఆ.
సార్, నా పేరు వినోద, సీతారాంపురము, బీసీ వాల్మీకి కాలనీ. సార్, మాకు బండ్లు పోవడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. అట ఉత్తరంగా దక్షిణంగా బిగిచ్చేసిండ్రు. ఉత్తరంగా దారులు ఉన్నాయి, దక్షిణంగా దారులు ఉన్నాయి. మధ్యలో బజారు మటుకు దారి లేకుండా బిగిచ్చేసిండ్రు. కానీ ఆ దారి వచ్చే మాదిరి చేయాలి సార్ మాకు. ఒక ఏదైనా కానీ ఒక బండ్లు పోవడానికి, ఒక డెలివరీ కేసు కానీ, ఒక మనిషి చనిపోయినా కానీ తీసుకొని పోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది సార్. మనుషు మనుషులు పోవడానికి కూడా ఇద్దరు ముగ్గురు పోవడానికి కూడా ఇబ్బందిగా ఉంది సార్. ఒక్క మనిషి పోవాలి, ఒక మనిషి రావాలి, అటువంటి పరిస్థితి చేసిండ్రు. ఆ దారి వచ్చే మాదిరి చేయండి సార్.
సార్ నా పేరు. మాకు భలే ఇబ్బందికరంగా ఉంది సార్. అడ్డం పెట్టారు గోడ మటుకు. మాకు రోడ్డు వేసినప్పుడన్నా ఒక పరిష్కరిస్తారు అనుకున్నాం, అది కూడా లేదు సార్. మేము డెలివరీ కేసు అయినా పోయేదానికి లేదు, ఏదైనా ఎవరైనా చనిపోయినా పోయేదానికి లేదు, ఏదైనా పెళ్ళిళ్ళు అయినా కానీ పోయేదానికి లేదు సార్. మాకు అది ఒకటి మటుకు చేయాలి సార్, మీరు అందరూ కలిసి కూడా మాకు ఒకటి మటుకు న్యాయం చేయాలి సార్. కాకర్ల సురేష్ గారు మీకు నమస్కారం.
నా పేరు మీనిగ శాసమ్మ, వాల్మీకి కాలనీ, మీనిగ బ్రహ్మయ్య భార్య నేను. నాకు చాలా మాకు ఈ బజార్న పది పదిహేను ఇండ్లు ఉన్నాయి. మాకు అందరం కూలీ చేసుకునే వాళ్ళమే. అప్పుడు వాళ్ళు గోడ పెట్టేటప్పుడు ఎవరు లేరు, మేమే ఉన్నాం ఆడవాళ్ళము. మేము పోతే తలకాయలు తలకాయలు పగులుతాయని భయపడుకున్నాం. వాళ్ళు ఎక్కువ ఉన్నారు, మేము తక్కువ ఉన్నాం, మా వల్ల కాలేదు. కానీ గవర్నమెంట్ వాళ్ళు రోడ్డు వేస్తారని అప్పుడు ఆశాక ఆశించుకున్నాం, అది కూడా చేయలేదు. మా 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 ప్రభుత్వం వస్తుంది, తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది, మాకు న్యాయం చేస్తుంది అని మేము ఆశించుకున్నాం, అది కూడా చేయలే. ఏం సార్ మీరు గవర్నమెంట్ వాళ్ళు మాకు ఒక బడికి పోవాలన్నా, ఒక మనిషి చనిపోయినా, ఒక పెళ్ళి అయినా, ఒక డెలివరీ కేసు అయినా, ఒక జబ్బు వచ్చి పోయినా పోయేదానికి లేదు సార్. మాకు ఎటు పను దోవలేదు, మీరు న్యాయం చేయండి మాకు. ఇది మేము కాలమంద వారికి నమస్కారం చేసుకొని మనం చేసుకుంటున్నాం.
సార్ నువ్వు వచ్చి పరిష్కరించి మాకు రోడ్డు దారి చూపించి అది ఏదో నువ్వు చూడమని చెప్పినాం. నా వల్ల కాదు, నేను కమిటీకి పెడతానన్నాడు. ఆ కమిటీకి పెట్టింది లేనిది కూడా మాకు తెలియదు. కమిటీకి పెట్టినవా లేదా అడిగితే నేను చేయను అన్నాడు. ఆయన లంచం పుచ్చుకొని మా మీద ఏ అధికారం లేదు నాకు, నేనేం చేయను అనే కాడికి వచ్చిండు. దయచేసి మీరు పరిష్కరించండి సార్, మేము చాలా ఇబ్బందుల్లో ఉండం. ఏ ఆర్డీఓ కాడికి పోయినాం, సర్వేర్ కాడికి పోయినాం సార్, ఇంత లెక్కలు తిరిగినాం. సంవత్సరం నుంచి పంచాయత్ సెక్రటరీ కాడికి పోయినాం. ఎవరు కూడా మా మాట తీసుకోలేదు, మమ్మల్ని శ్రద్ధించలేదు. మా నమస్కారం నమస్కారం మీకు నమస్కారం చేస్తున్నాం సార్, మా మనకు న్యాయం చేయండి. ఇది.